न न जीर कांग्रेस पालना गुरु राणा नायना कांग्रेस पालना गुरु राणा नायना कांग्रेस पालना प्रवेन्द्र निगम गौरव मुर्दाबाद मुर्दाबाद प्रवेन्द्र निगम ये बसबाजी नहीं चलेगे नहीं चलेगे नहीं चलेगे सरकार मुर्दाबाद ఇంకోటి కానీ ఆక్సెప్ట్ చేస్తాం అప్పటి వరకి అందరికీ చెప్పేదంటే ఏ కాలనీ వాళ్ళైనా ఎలాంటి సర్వేలను అనుమతించకండి మీ కాలనీలో ఎవరు కొత్తగా వచ్చినా కూడా ఎవరిని అనుమతించకండి ఏ విషయం ఉంద ఎలాంటి విషయం ఉందా పార్టీ అండగా ఉంది పార్టీ యొక్క అనుమతి తీసుకొని పార్టీ పెద్దల సలహాలు తీసుకొని ముందుకెళ్దాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాగాలు ఖాళీ చేసేది లేదు

सर मेरे को मोदी मोसी बादी चलो सर ये ऑन चेस्ट पे रेड लाइन अंडर रूट ब्लू लाइन अंडर रूट में क्यों तेरी शरीर रेड लाइन हो गई చెప్తున్నారు సార్ మాకున్నది ఒక ఇల్లు సార్ మీద ఏమీ ఆస్తులు లేవు ఆ ఒక్క ఇల్లు కోసమే మేమిద్దరం కష్టపడుతున్నాము మేము ఐటీ జాబ్ హోడో మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఉంటాయో తెలీదు ఎప్పుడు వెళ్తాయో కూడా తెలీదు ఎప్పుడు రిసెషన్ వస్తుందో తెలీదు కానీ ఏదో ఒక ఇల్లు ఉంటే పిల్లలకి మా ఫ్యూచర్ కి అని నేను అనంతపూర్ ప్రాపర్ సార్ నాది హైదరాబాద్ కాదు అనంతపూర్ నుంచి ఇక్కడ వచ్చి మా జాబ్స్ ఉన్నాయి మేము ఇక్కడేదో మా పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని అక్కడేదో ఆస్తులు అమ్ముకొని ఇక్కడ వచ్చి కొన్నాం సార్ ఇప్పుడు సడన్ గా వచ్చి మీ ఇల్లు కారు మీ ఇల్లు పూజ చేస్తామంటే మేము ఎక్కడెళ్ళాలి మాకు ఏ బు బిహెచ్కే వద్దు సార్ ఏమీ వద్దు మాకు ఇక్కడ ఆఫీసెస్ దగ్గర స్కూల్స్ దగ్గర పిల్లలు మా పిల్లలు సేఫ్ గా ఉన్నాము ఇన్ని రోజులు మాకు ఎన్ని రోజులు ఒక టెన్షన్ లేకుండా నిద్రపోయామను ఒక్క నిమిషం కూడా మాకు కరెంట్ పోయేది కాదు ఇప్పుడు అన్ని కష్టాలే సార్ నైన్ మంత్స్ నుంచి చాలా కష్టపడుతున్నాం సార్ నిద్రపోవాలంటే భయం వేస్తుంది లారీ సౌండ్ వస్తే భయమేస్తుంది పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయి హాఫ్ ఎవర్ ఎగ్జామ్ జరుగుతుంది మా పిల్లలకి ఎలా చదివించుకోవాలో మాకు కాన్సన్ట్రేషన్ ఇవ్వలేకపోతున్నాం సార్ ఇక వంట చేయలేకపోతున్నాము హస్బెండ్స్ కాన్సన్ట్రేట్ చేసి జాబ్స్ చేయలేకపోతున్నారు ఆఫీస్కి వెళ్తే ఇంటి దగ్గర వచ్చి ఎవరు మార్క్ వేస్తారో ఎవరు వచ్చి కూలగొడతారో చాలా టెన్షన్ ఉంది సార్ ప్లీజ్ కాపాడండి సార్ మాకు ఇల్లు తప్ప మేము ఏమి లేవు సార్ మేమందరం మైనార్టీ వాళ్ళం అందరము ఏదో చేస్తాడు అని కానీ ఇంత అన్యాయం చేస్తాడు అనుకోలేదు సార్ ఇంత అన్యాయం చేస్తాడు కూడా అనుకోలేదు సార్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ మరి గర్మిలీ దూరం పండి బిడ్డ పార్టీ లీడర్లు దూరం పండి మనకి నీడకుండా కాలనీ వాళ్ళు ఉండనియండి కాలనీ వాళ్ళు ఉండనియండి చేస్తామని గవర్నమెంట్ ఒక ప్రపోజల్ తో మన ముందుకు వచ్చింది దానికి సంబంధించినటువంటి కొన్ని మ్యాప్ను సర్క్యులేట్ క్రులే

మీరు ధైర్యం ఉంటే ముందుకు వచ్చి ప్రజల ముందుకు రండి మీరు చేయాలనుకుంటుంది ఏంటో ప్రజలకు చెప్పండి అంతే తప్ప మీరు ఈ విధంగా ప్రజల్ని భయభాంతులకు గురి చేసి చాలా మంది అండి కష్టపడి నేను న్యూస్ లో చూశాను రెండు వేల ముప్పై ఐదు వరకు రెండు వేల యాభై వరకు ఈఎంఐలు ఉన్నాయి ఒక మనిషి జీవితం ఒకటే ఇల్లు ఆ ఇల్లును మీరు కూల్ చేస్తానంటే అక్రమం అయితే కూల్ చేయండి మేమంతా మద్దతుగా ఉంటాము అండి ఇది కాయరాం నగర్కి సంబంధించి హెచ్ఎండిఏ లేఅవుట్ ఇది హెచ్ఎండిఏ అర్థం తెలుసు కదా గవర్నమెంట్ కి ముప్పై ఫీట్ల రోడ్లతో విశాలంగా కట్టుకున్నాం మేము ఇల్లులు ఇది కూడా తొంభై మూడులో అయిన లేఅవుట్ ఇది ఆ తర్వాత కూడా అన్ని రకాల పర్మిషన్లతోటి లోన్లతోటి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు రెండు జనరేషన్లు ఇక్కడ ఉంటున్నాయి మీరు ఏదో కాంపెన్సేషన్ కాంపన్సేషన్ గురించి మేము మాట్లాడదలుచుకోలేదు కాంపెన్సేషన్ ఎవరికి కావాలండి మాకు అవసరం లేదు అందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరు ప్రైవేట్ ఉద్యోగస్తులు వాళ్ళకు పెన్షన్ లేదు కష్టపడి రేపు రిటైర్డ్ అయితే ఎలా బతకాలని చెప్పేసి జీప్లస్